హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మరొక కొత్త కథలోకి వెళ్దాం. కథ పేరు జాలిగుణం. చదువుతున్నది శోభారెడ్డి. రామానందపురం ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం చుట్టుపక్కల పచ్చని బీళ్లు ఉండేవి. అవి పచ్చని గడ్డితో కలకలలాడుతూ ఉండేవి. రామానందపురంలోని గ్రామస్తులలో ఎక్కువ మంది గొర్రెలను పెంచేవారు. గొర్రెల పెంపకం వారికి ముఖ్యమైన జీవనాధారం. గొర్రెల కాపరులందరూ వారి గొర్రెలను మైదానమునకు తీసుకుని వెళ్ళేవారు. అవి అక్కడ పెరిగే పచ్చని గరిక తినేవి. ఆ మైదానాలను ఆనుకుని ఒకవైపు అడవి ఉండేది, మరొక వైపు కొండలు ఉండేవి. ఆ గ్రామ ప్రజలు ఎవరు కొండలను దాటలేదు, అడవిలోకి వెళ్ళలేదు. ఆ అవసరం కూడా ఎవ్వరికీ రాలేదు. రామానందపురంలో శంకరయ్య అను గొర్రెల కాపరి ఉండేవాడు. అతనికి సొంత ఇల్లు, గొర్రెల మంద ఉండేవి. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు సోమయ్య, రెండవ వాడి పేరు నాగయ్య. ఇద్దరూ ప్రతిదినం గొర్రెలను మైదానానికి తీసుకుని జాగ్రత్తగా కాపలా కాచేవారు. కొన్నాళ్లకు శంకరయ్య చనిపోయాడు. ఇంటి పెత్తనం పెద్ద కొడుకు సోమయ్య చేతికొచ్చింది. చిన్న కొడుకు నాగయ్య అన్న వద్ద పనివాడిగా మిగిలాడు. నాగయ్యకు గొర్రెలపై మమకారం ఎక్కువ. వాటిని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. అన్నదమ్ములిద్దరి స్వభావాలు భిన్నంగా ఉండేవి. సోమయ్యకు ధనమే లోకం. ధన సంపాదన కోసం ఏ పని అయినా చేస్తాడు. ఇతరులకు పైసా కూడా దానం చేయడు. నాగయ్య దయార్థ హృదయుడు. ఎవరైనా బాధపడుతుంటే వెళ్ళి వారికి చేతనైన సహాయం చేస్తాడు. ఆకలితో ఉన్న కుక్కకైనా తన భోజనాన్ని పెట్టి తాను పస్తుండిపోతాడు. అతనికి అన్నగారి దురాశ అంటే అయిష్టం. కానీ ఏమీ చేయలేక మౌనంగా ఉంటాడు. నాగయ్య పెంపకంలో గొర్రెలు బలంగా తయారయ్యాయి. వాటిపైన ఉన్ని కూడా ఎక్కువగా పెరిగింది. పట్నంలో ఉన్నికి గిరాకీ బాగా ఉన్నది. సోమయ్య గొర్రెల తోలుపై ఉన్న ఉన్నిని పూర్తిగా తీసేశాడు. సాధారణంగా గొర్రెలపైన ఉన్ని కొంచెం ఉండేలా చేస్తారు. కానీ దురాశాపరుడైన సోమయ్య గొర్రెలపై ఉన్నిని పూర్తిగా కత్తిరించాడు. నాగయ్య బాధపడ్డాడు. సోమయ్య పోగైన ఉన్ని గుట్టను చూసి సంతోషపడ్డాడు. దానిని అధిక ధరకు అమ్మి సొమ్ము చేసుకున్నాడు. మరలా కొన్ని నెలలకే పెరిగిన ఉన్నిని పూర్తిగా కత్తిరించి దానిని అమ్ముకున్నాడు. మరలా కొద్ది నెలలకే గొర్రెలపైన పెరిగిన ఉన్నిని తొలగించాలని సోమయ్య నిర్ణయించుకున్నాడు. నాగయ్య గొర్రెలపై జాలి చూపి, అన్నా, వచ్చే కాలం చలికాలం. గొర్రెలపై జుట్టు లేకపోతే అవి చలితో బాధపడతాయి. చలికాలం పోయిన తర్వాత ఉన్నిని తీద్దాము అన్నాడు. కానీ సోమయ్య ఒప్పుకోలేదు. మార్కెట్లో గిరాకీ ఉన్నప్పుడే ఉన్నిని అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించాలని సోమయ్య కోరిక. ఒకరోజు మైదానంలో గొర్రెలు మేతను మేస్తూ తిరుగుతున్నాయి.
నాగయ్య, సోమయ్యలు వాటికి కొంచెం దూరంలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నాగయ్య, రేపు ఉన్నిని తీస్తా. ఒక దారం కూడా వీరుపోకుండా ఉన్నిని తీయడంలో నీకు మంచి పేరున్న సంగతి నీకు తెలుసు కదా అన్నాడు సోమయ్య. అన్నా, గొర్రెల చర్మం కనిపించేలా కాకుండా దానిపై కొంచెం మందంగా ఉన్ని ఉండేలా కత్తిరించు. పాపం, చలికాలంలో ఉన్ని లేకపోతే అవి చస్తాయి అన్నాడు. గొర్రెలకు చలిగిలి ఉండదు. వాటి ఉన్నిని అమ్ముకుని ధనం సంపాదించాలి. ఎక్కువ డబ్బు సంపాదించిన వాడికే ఈ లోకంలో మర్యాద ఉంటుంది అన్నాడు సోమయ్య. అంతలోనే వారి గొర్రెల మందలో 3 గొర్రెలు మినహాయించి మిగిలిన గొర్రెలన్నీ మాయమయ్యాయి. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సోమయ్య నాగయ్యను మందలించాడు. గొర్రెలు పోవడానికి కారణం నాగయ్య అజాగ్రత్త అని అతడిని తిట్టాడు. నాగయ్య మౌనంగా నిలుచున్నాడు. మరునాడు మిగిలిన 3 గొర్రెలను మైదానానికి తీసుకుని వెళ్ళాడు. అవి అక్కడ తిరుగుతూ ఒక్కసారిగా పారిపోయాయి. నాగయ్య వాటిని గమనించి వాటి వెంట పరిగెత్తాడు. అవి ఉన్నట్టుండి మాయమయ్యాయి. తర్వాత కొండపైన ఉన్న ఒక సన్నని మార్గంలో వెళుతున్నట్టు కనిపించాయి. చేసేదేదీ లేక నాగయ్య బాధతో వెనుదిరిగాడు. ఇంటికి వెళ్ళి జరిగిన విషయం సోమయ్యతో చెప్పాడు. సోమయ్య కోపంతో నాగయ్యని తిట్టాడు. నాగయ్య మౌనంగా భరించాడు. సోమయ్యకు మరలా గొర్రెలను కొనటం ఇష్టం లేదు. డబ్బును పోగు చేయాలని కోరుకుంటున్న సోమయ్యకు దాచిన సొమ్ములో కొంత భాగమును ఖర్చు చేయటం ఇష్టం లేదు. అందుకని ఎవరి వద్దనైనా పనిచేయాలని నిశ్చయించుకున్నాడు. అతడు నాగయ్యతో, నాగయ్య, నేను నగరానికి వెళ్ళి ఎవరి వద్దనైనా జీతగాడిగా చేరుతాను. మరి నీ పరిస్థితి ఏమిటి అని అడిగాడు. నాగయ్య సోమయ్యతో, అన్నా, నీవు ఏది చెప్తే అది చేస్తాను. నేను కూడా నీతో పాటు వస్తాను అన్నాడు. ఇద్దరూ కలిసి నగరానికి బయలుదేరారు. కొండ ప్రాంతానికి వచ్చారు. అంతలో నాగయ్య, అన్నా, మన గొర్రెలు ఈ కొండలపైన ఉన్న మార్గం గుండా వెళ్ళటం చూశాను. మనం కూడా ఆ దారిని వెళితే మన గొర్రెలు మనకు దొరుకుతాయేమో అన్నాడు. సోమయ్య కూడా నాగయ్య అభిప్రాయంతో ఏకీభవించాడు. ఇరువురు అతి కష్టంతో కొండ ఎక్కారు. వారికి కొండపైన ఒక చీలిక మార్గం కనిపించింది. నాగయ్య గొర్రెలు ఆ మార్గం గుండా పోయాయని గుర్తుపట్టాడు. అందుకని ఇరువురు ఆ సన్నని మార్గం గుండా పయనించారు. కొంతసేపు పయనించిన తర్వాత వారికి ఒక విశాలమైన మైదానం కనిపించింది. ఆ మైదానంలో అనేక గొర్రెలు స్వేచ్ఛగా తిరుగుతున్నవి. ఇద్దరూ పరుగు పరుగున వాటి చేరుకున్నారు. గొర్రెలు ఆరోగ్యంగా లావుగా ఉన్నాయి. అన్నదమ్ములిద్దరూ ఆ గొర్రెలలో తమ గొర్రెలు ఉన్నాయేమో అని పరిశీలించసాగారు. అంతలో వేణునాదం వినిపించింది. గొర్రెలన్నీ ఒకదాని వెనక ఒకటి వేణునాదం వినిపించిన వైపుకు బయలుదేరాయి. అన్నదమ్ములు ఆశ్చర్యపడుతూ ఆ గొర్రెల వెంట వెళ్లారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారికి ఒక చెట్టు కింద ఒక ముసలివాడు మురళి వాయిస్తూ కనిపించాడు.
అతని ముఖం కాంతివంతంగా ప్రకాశిస్తున్నది. ఇరువురు అతని వద్దకు వెళ్ళి నమస్కరించారు. ముసలి వ్యక్తి వారిని గురించిన వివరాలు తెలుసుకున్నాడు. వారికి భోజన ఏర్పాట్లు చేశాడు. వారు భోజనం చేసిన తర్వాత ముసలి వ్యక్తిని పని ఇప్పించమని అడిగారు. అప్పుడు ఆ ముసలి వ్యక్తి, మీలో ఎవరైనా ఉన్నిని చక్కగా తీయగలరా అని అడిగాడు. అప్పుడు సోమయ్య, నావలే ఉన్నిని తీయగలవాడు ఈ చుట్టుపక్కల పరగణాల్లో లేరు అన్నాడు. చంద్రోదయం అయిన తర్వాత నా మంద వస్తుంది, వాటి ఉన్నిని తిద్దువుగాని అప్పటి వరకు విశ్రాంతి తీసుకో అన్నాడు ముసలి వ్యక్తి. చంద్రోదయం కాబోతుండగా గొర్రెల మంద మాయమైంది. గొర్రెలు ఎటు వెళ్ళాయో అర్థం కాలేదు. చంద్రోదయం అయింది. అచ్చటకు తోడేలు మందలుగా వచ్చాయి. అవి అన్నీ ముసలి వ్యక్తికి సమీపంలో గుంపుగా నిల్చున్నాయి. ముసలి వ్యక్తి, సోమయ్య, నిజానికి నాకు పనివాడు అవసరం లేదు. గొర్రెలు ఎంత దూరంలో ఉన్నా నా పిలుపుతో అవి నా వద్దకు వస్తాయి. అందువలన వాటిని కాపలా కాయుటకు తిరిగి జాగ్రత్తగా ఇంటికి తోలుకుని రావటానికి మరొక మనిషి అవసరం లేదు. కానీ నీవు పని అడిగావు కాబట్టి ఉన్నిని తీసే పనిని అప్పగించాను. నీవా పని చక్కగా నిర్వర్తిస్తే నా వద్ద పనిచేస్తుండొచ్చు, లేనిచో నీకు ఆ పని దొరకదు అన్నాడు. సోమయ్య ఉన్ని తీయుటకు నన్ను మించినవాడు ఈ ప్రాంతంలో లేడు. చిన్న వెంట్రుక కూడా లేకుండా ఉన్ని కత్తిరిస్తాను అన్నాడు. ముసలి వ్యక్తి, సరే, అదిగో నా మంద, వెంట్రుకలు చూశావా ఎలా పెరిగాయో, వెళ్ళి క్షౌరం చెయ్యి అంటూ తోడేల మందను చూపాడు. సోమయ్యకు భయం వేసి అలాగే నిల్చున్నాడు. ముసలి వ్యక్తి ప్రోత్సాహంతో కత్తి తీసుకుని తోడేలు వద్దకెళ్లాడు. అది పల్లికిలిస్తూ అరిచింది. సోమయ్య భయంతో ముసలి వ్యక్తి వెనుకకు వెళ్ళి నిల్చున్నాడు. ముసలి వ్యక్తి, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు నా మంద నుండి ఉన్నిని తీయాలి. అది సూర్యోదయానికి ముందుగా జరగాలి, లేనిచో మీరు ఇబ్బందులు పడతారు అన్నాడు. అప్పుడు నాగయ్య కత్తి తీసుకుని ఒక తోడేలు వద్దకు వెళ్ళి దాని ఒంటిపై మందంగా వెంట్రుకలు ఉండేలా చూసి మిగిలిన వెంట్రుకలను కత్తిరించాడు. తర్వాత మరొక తోడేలు నుండి కూడా వెంట్రుకలు తీశాడు. ఆ తోడేలు పని పూర్తి కాగానే అది బయటకు వెళ్ళి దాని స్థానంలో మరొక తోడేలు నిల్చున్నది. ఈ విధంగా మందలోని తోడేళ్లు సూర్యోదయం కాబోయేలోపు ఒక్కొక్కటిగా వచ్చి నాగయ్య చేత ఉన్నిని తీయించుకున్నాయి. సోమయ్య నాగయ్య ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. అంతలో సూర్యోదయమైంది. తోడేలు మంద గొర్రెల మందగా మారింది. గుట్టలు గుట్టలుగా పోసిన తోడేలు వెంట్రుకలు గొర్రెల ఉన్నినిగా మారిపోయింది. ముసలి వ్యక్తి గొర్రెల మందను ఉన్నిని నాగయ్యకు అప్పగించి మాయమయ్యాడు. నాగయ్య సోమయ్యను కలుపుకుని గొర్రెల మందను చక్కగా పెంచుకున్నాడు. సోమయ్య కూడా తన లోభత్వాన్ని మానుకుని తమ్ముడికి సహకరించాడు. సోమయ్య గొర్రెలపై పెరిగిన ఉన్నిని పూర్తిగా కాకుండా తగినంత తీయటం ప్రారంభించాడు. కొద్ది రోజులలోనే నాగయ్య ధనవంతుడయ్యాడు. అతనితో పాటు సోమయ్య కూడా గౌరవ మర్యాదలు పొందాడు.